అయోధ్యకి ట్రిప్ ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ రీల్ సేవ్ చేసుకోండి, కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. హైదరాబాద్ టు అయోధ్య డైలీ ట్రైన్స్ లేవు. కాచిగూడ నుంచి ఎవ్రీ ఫ్రైడే నైట్ టెన్ ఫిఫ్టీకి స్టార్ట్ అవుతుంది. అయోధ్యకి మార్నింగ్ ఫోర్ థర్టీకి రీచ్ అవుతారు. Ticket cost six eighty rupees. Railway station నుంచి టెంపుల్ వన్ కిలోమీటర్. Are మన్కాపూర్కి Tuesday and Thursday trains ఉన్నాయి హైదరాబాద్ నుంచి. మన్కాపూర్ నుంచి బస్సెస్ అవైలబుల్ ఉంటాయి అయోధ్యకి. ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అక్కడ నుంచి. ట్రైన్ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. స్టేకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అవ్వచ్చు, బేస్డ్ ఆన్ హోటల్. మనం వెళ్ళే టైంని బట్టి ఎక్కువ అవుతుంది. ప్రెజెంట్ కాస్ట్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఆర్ మీరు ఫజియాబాద్లో స్టే తీసుకోవచ్చు, అక్కడ కూడా హోటల్స్ దొరుకుతాయి. అక్కడ నుంచి temple twelve kilometers. Temple timings morning seven to afternoon eleven thirty and afternoon two to seven o'clock. Present Ayodhya నుంచి హైదరాబాద్కి డైరెక్ట్ ట్రైన్స్ లేవు, మన్కాపూర్ నుంచి ఉన్నాయి. అది కూడా ట్యూస్డే, వెనస్డే అండ్ సాటర్డే మాత్రమే ఉన్నాయి. మీ టైమింగ్స్ని బట్టి టికెట్ బుక్ చేసుకోండి. మీరు ఎవరితో ఈ ట్రిప్ ప్లాన్ చేస్తున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి.